అందరికీ నమస్కారం. 2025 ఆగస్టు నెల కుంభరాశి రాశి ఫలితాల కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ఈ నెలలో కుంభరాశిలోని మహిళలకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. పంచమ స్థానంలో గురు శుక్రుల సంచారం అనేది అన్ని విధాలా కూడా రాశిలో ఉన్న మహిళలకి అలానే రాశిలో ఉన్న కళాకారులకి చాలా బాగా యోగిస్తుంది. అలానే స్పెక్యులేషన్ వ్యాపారం చేసే వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. తరువాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఈ నెలంతా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే విద్యార్థులకి చాలా వరకు అనుకూలంగానే ఉంది. తరువాత రెండవ స్థానంలో శని భగవానుడు వక్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒక విధంగా ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. కాస్త ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది లభిస్తుంది. అవసరానికి తగ్గట్టుగా ఆదాయం అనేది పెరుగుతూ ఉంటుంది. అలానే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కోసం ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళకి ఈ నెల అనేది సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే శత్రు జయం ఉంటుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి ఈ నెల అనేది చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది అని చెప్పుకోవాలి. తర్వాత సమాజంలో, సొసైటీలో మీకంటూ ఒక మంచి పేరు, గుర్తింపు లభించే అవకాశాలు అనేవి ఈ నెలలో ఎక్కువగా ఉన్నాయి. అయితే అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంది కాబట్టి కొన్ని సందర్భాల్లో ఆరోగ్యపరమైన విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే చిన్నపాటి వాహన ప్రమాదాలు కావచ్చు, లేదు అంటే ఉద్యోగంలో మార్పులు కావచ్చు, లేదు అంటే గనక ఇన్ఫెక్షన్స్ లాంటివి వచ్చే అవకాశాలు అనేవి ఈ నెలలో కాస్త ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కాస్త ఈ విషయాల్లో కొంత జాగ్రత్త అనేది వహిస్తూ ఉండండి. తర్వాత ఈ రాశిలో ఉన్న వైద్యులకి, లాయర్లకి, ముఖ్యంగా క్రిమినల్ లాయర్లకి, తర్వాత చేతి వృత్తిదారుల వారికి ఈ నెలంతా కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. అలానే ఈ నెలలో వైవాహిక జీవితం అనేది చాలా వరకు సాఫీగానే ఉంటుంది. అయితే ఆగస్టు 3వ వారం నుండి భార్యాభర్తల మధ్య చిన్న చిన్న పొరపచ్చులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. తర్వాత కుంభరాశి వారికి ఈ నెలంతా కూడా కాస్త ఓవర్ యాంగ్జైటీస్ కావచ్చు, ఓవర్ థింకింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతిదీ కూడా భూతద్దంలో చూసుకుంటూ ప్రతి చిన్న విషయానికి కూడా కాస్త ఎక్కువగా కంగారు పడే అవకాశాలు అనేవి ఈ నెలలో ఉంటూ ఉంటాయి. అలానే ఏ విషయమైనా సరే కాస్త హడావడి, యాంగ్జైటీస్ అనేవి ఉంటూ ఉంటాయి. మీకు కనుక ఇలా ఉంటూ ఉన్నట్లయితే ప్రాణాయామం కావచ్చు, ధ్యానం కావచ్చు, ఇలాంటివి ప్రాక్టీస్ చేసుకోండి, సెట్ అయిపోతుంది. అలానే ప్రేమ వ్యవహారాలు ఇలాంటి విషయాల్లో కూడా కాస్త పాజిటివ్ ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత చతుర్థాధిపతి అయిన శుక్రుడు పంచమ స్థానంలో సంచారం చేస్తూ గురువుతో కలిసి సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి 4 అనేది గృహస్థానం, వాహన స్థానం, కుటుంబ స్థానం ఇవన్నీ వస్తాయి కాబట్టి ఈ విషయాలన్నింటిలో కూడా సానుకూలంగా ఉంటుంది.
ఇక ఇప్పుడు ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా రవిగ్రహం. ఈయన ఆగస్టు 17వ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. తదుపరి 7వ స్థానంలో సొంత రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ 6వ స్థానంలో రవి యొక్క సంచారం అనేది అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుందనే చెప్పుకోవాలి. 6వ స్థానంలో ఆ సూర్యభగవానుడు సంచారం చేస్తూ ఉంటే శత్రు జయం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో బాగానే ఉంది. అలానే 6 అనేది కాంపిటీషన్స్, శత్రు రుణ రోగ స్థానం అవుతుంది. ఇక్కడ రవి సంచారం చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, అంటే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఈ నెల అనేది కాస్త సానుకూలమైన ఫలితాలే ఇస్తుంది. అయితే గోచారంతో పాటుగా మీ జన్మ జాతకంలో జరిగే దశ అంతర్దశలో బాగుంటేనే ఇంకా ఎక్కువ స్థాయిలో ఫలితాలు ఉంటాయి. బట్ గోచార రీత్యా మాత్రం ఈ నెల అనేది మీకు అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. అయితే ఇక్కడ 6వ స్థానంలో రవి భగవానుడు సంచారం వలన కొన్ని కొన్ని సందర్భాల్లో వర్క్ స్ట్రెస్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. అలానే కొన్ని సందర్భాల్లో మీకన్నా పై స్థాయిలో ఉన్న వాళ్ళు మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఆగస్టు 17 నుండి ఈయన సింహరాశిలో 7వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. అక్కడే కేతువు కూడా ఉన్నారు. కేతువుతో కలిసి రవి సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ పర్వాలేదు, సామాన్యమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. కాస్త భార్యాభర్తల మధ్య చిన్నపాటి పొరపచ్చులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ ఈగోకు పోకండి, ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు ఇచ్చే అవకాశం అనేది ఈ టైంలో ఉంటూ ఉంటుంది. ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత కుజగ్రహ సంచారం. కుజుడు మనకి ఈ నెలంతా కూడా 8వ స్థానంలో కన్యారాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. అసలు కుంభరాశి వారికి కుజుడు ఏమవుతారు? ఆయన 3, 10 స్థానాలకు అధిపతి. ఈయన 8వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది మరి శుభ ఫలితాలు ఇస్తుందని చెప్పుకోవడానికైతే ఏమీ లేదు. సో ఒక విధంగా కుంభరాశి వారికి కుజుడి యొక్క సంచారం అనేది అనుకూలంగా లేదు. కాబట్టి ఈ నెలంతా కూడా కాస్త సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు అనేవి పారాయణ చేసుకుంటూ ఉండండి. 8వ స్థానంలో కుజుడు సంచారం చేస్తున్నారు కాబట్టి చిన్నపాటి వాహన ప్రమాదాలు కావచ్చు, లేదు అంటే ఏదైనా జిమ్లో వర్కౌట్ చేస్తున్నారు ఆ టైంలో ఏదైనా ఇబ్బంది పడడం కావచ్చు, లేదు అంటే ఏదైనా చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు అనేవి గోచార రీత్యా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న వృద్ధులైతే కనుక ఈ టైంలో చాలా కేర్ఫుల్గా ఉండడం అనేది అలవాటు చేసుకోండి. అలానే అష్టమ స్థానంలో కుజ సంచారం వలన కొన్ని సందర్భాల్లో అలర్జీస్ అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది స్కిన్కి సంబంధించి కావచ్చు, త్రోట్కి సంబంధించి, లేదంటే హెయిర్కి సంబంధించి, లేదా కొన్ని సందర్భాల్లో బ్లడ్కి సంబంధించి ఇలా ఏదైనా చిన్నపాటి ఇన్ఫెక్షన్స్, అలర్జీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆడవారిలో అయితే కనుక పీరియడ్స్ టైంలో కాస్త బ్లడ్ అనేది ఎక్కువ పోతుండడము, కాస్త నీరస పడుతుండడము, అలానే బాడీలో బ్లడ్ కౌంట్ అనేది తగ్గడము, హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి తగ్గడము, ఇలా జరిగే అవకాశాలు అనేవి ఈ నెలలో గోచార రీత్యా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కూడా కొంత కేర్ఫుల్గా ఉండండి. ఏదైనా సమస్య అనిపిస్తే వెంటనే వైద్యం అనేది తీసుకోండి. తర్వాత శుక్రగ్రహ సంచారం. శుక్రుడు ఆగస్టు 20వ తేదీ వరకు కూడా మిథున రాశిలో 5వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. తదుపరి కర్కాటక రాశిలో 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ శుక్రుడు కుంభరాశి వారికి ఏమవుతారు? ఆయన 4, 9 స్థానాలకు అధిపతి. 4 అంటే గృహస్థానం, మాతృస్థానం, వాహన స్థానం, అలానే సౌఖ్యస్థానం. 9 అంటే ఉన్నత విద్యను తెలియజేస్తుంది, తండ్రి స్థానం, గురుస్థానం, తర్వాత వచ్చేసి విదేశీయానము, వీటన్నిటిని తెలియజేస్తుంది. భాగ్యం, అదృష్టాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ 4, 9 స్థానాల అధిపతి అయిన శుక్రుడు 5వ స్థానంలో మిథున రాశిలో మిత్రరాశిలో గురువు గారితో కలిసి సంచారం చేస్తూ ఉన్నారు. ఇది విద్యార్థులకి చాలా మంచి పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. ఒకవేళ మీ జాతకంలో కూడా మంచి దశ అంతర్దశలు జరుగుతుంటే ఈ టైంలో విద్యలో బాగా రాణించే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే 5వ స్థానం అనేది క్రియేటివిటీని తెలియజేస్తుంది. కళాకారులు వీళ్ళన్నింటినీ కూడా 5వ స్థానం తెలియజేస్తుంది. ఈ స్థానంలో గురు శుక్రుల సంచారం అనేది అద్భుతమైన రాజయోగంగా చెప్పుకోవాలి. కళాకారులకి చాలా చాలా బాగుంటుంది. మీ టాలెంట్ తగ్గ గుర్తింపు అనేది లభిస్తుంది. మంచి మంచి ప్రాజెక్టులు అనేవి వచ్చే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయి. తర్వాత శుక్రుడు మహిళలకి కారకత్వం వహిస్తూ ఉంటారు. ఈయన పంచమ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ రాశిలో ఉన్న మహిళలందరికీ కూడా చాలా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. మీరు కోరుకున్నవన్నీ కూడా సాధించుకునే అవకాశాలు అనేవి ఈ నెలలో ఉన్నాయి. సో ఓవరాల్గా శుక్రుడి సంచారం బాగానే ఉంది. అయితే ఇక్కడ మరి ఈయన ఆగస్టు 20 నుండి 6వ స్థానంలో సంచారం చేస్తున్నారుగా అంటే అక్కడే బుధుడు కూడా ఉన్నారు. బుధుడితో కలిసి శుక్రుడి యొక్క సంచారం అనేది పర్వాలేదు, అనుకూలంగానే ఉంటుంది. ఏదో చిన్న చిన్న వర్క్ డిస్టర్బెన్స్ ఇవి తప్ప పెద్దగా 6వ స్థానంలో శుక్రుడి సంచారం అనేది మరీ ఎక్కువ ఇబ్బంది పెట్టదు అనే చెప్పుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఈ కంటికి సంబంధించి లేదా కొన్ని సందర్భాల్లో ఈ లగ్జరీ ఐటమ్స్కి సంబంధించి ఖర్చులు ఎక్కువగా పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలో 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కుంభరాశి వారికి బుధుడు ఏమవుతారు? ఆయన 5, 8 స్థానాలకి అధిపతి. 8వ స్థానాధిపతి అయిన బుధుడు 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. విపరీత రాజయోగంలో సంచారం చేస్తూ ఉన్నారు. పర్వాలేదు, అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా 6వ స్థానంలో బుధుడి యొక్క సంచారము, అలానే పంచమ స్థానంలో గురు శుక్రుల సంచారము, బేసిక్గా ఈ కాంబినేషన్ అంతా కూడా ఏంటి అంటే జాబ్ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్న వాళ్ళకి వీళ్ళకి బాగా పనిచేస్తుంది. అంటే నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. బుధుడు 6వ స్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే పంచమాధిపతి అష్టమాధిపతి కదా, సో మంచి అనలిటికల్ స్కిల్స్ అనేవి ఇస్తారు. అలానే మంచి తెలివితేటలు ఉంటాయి. క్రిటికల్ థింకింగ్ అంటే మీ మీద ప్రెషర్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా చాలా చక్కగా పని చేయగలుగుతారు. మంచి నేర్పరితనంతో పని చేయగలుగుతారు. ఆ స్కిల్స్ అనేవి బుధుడి వల్ల మీకు ఈ నెలలో లభిస్తాయి.
సో బుధుడి యొక్క సంచారం అనేది కూడా చాలా వరకు యోగదాయకంగానే ఉంది. తర్వాత గురువుగారి సంచారం. గురువుగారు ఈ నెలంతా కూడా మిథున రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఈయన ఆగస్టు 13వ తేదీ నుండి తన సొంత నక్షత్రమైన పునర్వసు నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. అద్భుతంగా ఉంటుంది. మొన్నటి వరకు గురువుగారు మీకు పంచమంలో సంచారం చేస్తున్నప్పటికీ ఆయన రాహు నక్షత్రంలో సంచారం చేయడం అనేది అంత యోగదాయకమైతే కాదు. అయితే ఇప్పుడు ఆయన ఆగస్టు 13వ తేదీ నుండి తన సొంత నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. గురుబలం అనేది పెరుగుతుంది. కాబట్టి కుంభరాశి వారికి అనేక విధాల యోగదాయకంగా ఉంటుంది. అసలు గురువుగారు మీకేమవుతారు? ఆయన 2, 11 స్థానాలకు అధిపతి. 2, 11 స్థానాల అధిపతి 5వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. 5 అంటే సంతాన స్థానం. సంతానకారకుడే గురువు గారు. ఆయన సంతాన స్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి సంతానపరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. సంతాన అభిలాషులకి సంతానం కలుగుతుంది. సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయని చెప్పుకోవాలి. అలానే ధనలాభాధిపతి అవుతూ పంచమంలో సంచారం చేస్తున్నారు కదా, కాబట్టి ఫైనాన్షియల్ విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. స్పెక్యులేషన్ అనేది యోగించే అవకాశాలు అనేవి గోచార రీత్యా ఉన్నాయి. ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదో ఒక విధంగా మంచిగా డబ్బులు సంపాదించుకునే అవకాశాలు అనేవి ఈ నెలలో ఉంటూ ఉంటాయి. అలానే సొంతంగా ఏదైనా ఇల్లు కొనుక్కోవడమో, వాహనం కొనుగోలు చేయడమో ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి. శుక్రుడు కూడా అక్కడే సంచారం చేస్తున్నారు కాబట్టి. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. ఈయన మీకేమవుతారు? మీ రాశికి అధిపతి శని భగవానుడు. అలానే మీ వెనకాల రాశి అంటే మకర రాశికి కూడా ఆయన అధిపతి. 12, 1 స్థానాలకు అధిపతి అయిన శని భగవానుడు ప్రస్తుతం మీనరాశిలో 2వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయన వక్రంలో సంచారం చేస్తున్నారు. సో కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో మొన్నటి వరకు స్ట్రక్ అయిపోయిన మనీ అనేది ఈ టైంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు 3-4 నెలల క్రితం ఎవరికేదో డబ్బులు ఇచ్చి ఉంటారు. వాళ్ళు ఇస్తా ఇస్తా అని చెప్పి మొన్నటిదా తిప్పుకొని ఇవ్వకపోయి ఉండవచ్చు. బట్ ఈ టైంలో మాత్రం అటువంటి డబ్బు అనేది తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే కుటుంబపరమైన విషయాల్లో మొన్నటి వరకు ఏదన్నా ఒత్తిడి ఉన్నట్లయితే, ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు తగ్గ పరిష్కారం అనేది ఈ టైంలో లభిస్తూ ఉంటుంది. అలానే మకర కుంభరాశుల్లో చాలామంది త్రోట్ ఇన్ఫెక్షన్స్ తోటి, గొంతు నొప్పితోటి, వైరల్ ఇన్ఫెక్షన్స్ తోటి బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ టైంలో కాస్త రిలీఫ్ వచ్చే అవకాశాలు అనేవి గోచార రీత్యా ఉన్నాయి. అలానే చేతి వృత్తిదారుల వారికి చాలా అనుకూలమైన ఫలితాలు అనేవి పొందే అవకాశం ఉంది. అయితే ఈ టైంలో కుంభరాశి వాళ్ళు మాట్లాడే మాటకి సంబంధించి కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో మీ మాట తీరు ద్వారా చిన్న చిన్న ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. తర్వాత రాహుగ్రహ సంచారం. రాహు ఈ నెలంతా కూడా మీకు కుంభరాశిలో అంటే జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. రాహు జన్మరాశిలో సంచారం చేస్తే ఒకటి out of the box thinking ఉంటుంది, మంచి అనలిటికల్ స్కిల్స్ ఉంటాయి. అలానే సాంప్రదాయానికి వ్యతిరేకంగా పనిచేసే మెంటాలిటీ అనేది ఉంటూ ఉంటుంది. ఏ విషయమైనా సరే ప్రశ్నించే మెంటాలిటీ అనేది ఉంటూ ఉంటుంది. తర్వాత ఒక విధంగా చెప్పాలంటే కాస్త రెబల్ మెంటాలిటీ ఇలాంటివి రాహు వల్ల వస్తుంటాయి. ఒక విధంగా ప్లస్, ఒక విధంగా మైనస్. అయితే జన్మరాశిలో రాహు సంచారం చేసినప్పుడు ఒక ఇబ్బందికరమైన విషయం ఏంటి అంటే ప్రతిదీ తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది, బట్ ఏది ఎలా తెలుసుకోవాలో తెలియదు. ఈ టైంలో కాస్త మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉంటాయి. అంటే మీరు ఏది చెప్పినా కూడా నమ్మే సిచ్యువేషన్స్ అనేవి కొన్ని క్రియేట్ అవుతూ ఉంటాయి. అది కాకుండా రాహు జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు అనాలోచిత నిర్ణయాలు తీసుకునే స్వభావం కూడా ఉంటూ ఉంటుంది. అంటే ఏమైద్దిలే, రిస్క్ చేసేద్దాము, పెద్ద మనకేం కాదులే అన్న ఉద్దేశంతో తప్పుడు మార్గాల్లో కావచ్చు, లేదు అంటే మన స్థాయిని మించిన విషయాల్లో మనం ఇన్వాల్వ్ అయ్యి ఇబ్బంది పడే అవకాశాలు అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. తర్వాత కేతు గ్రహ సంచారము. కేతువు మీకు సప్తమంలో సంచారం చేస్తున్నారు. ఆయన ఎక్కువగా ఆధ్యాత్మికము, వైరాగ్యము వీటికి సంబంధించిన గ్రహం కాబట్టి ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి ఉంటూ ఉంటాయి. అలానే కొన్ని సందర్భాల్లో వ్యాపార భాగస్వామితో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు కూడా గణపతి స్తోత్రాలు అనేది పారాయణ చేసుకోండి, సరిపోతుంది. ఇక ఇప్పుడు మనం మాసాధిపతుల గురించి తెలుసుకుందాము. ప్రతి మాసంలో కూడా ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గ్రహం అధిపతిగా వస్తుంది. దీన్ని మనం మాసాధిపతి అంటుంటాము. సో 25 జూలై 2025 నుండి 24 ఆగస్టు 2025 వరకు కూడా మనకి శ్రావణ మాసం అనేది ఉంది. ఈ శ్రావణ మాసంలో ధనిష్టా నక్షత్రం వారికి రవి మాసాధిపతిగా వచ్చారు. పర్వాలేదు, బాగానే ఉంటుంది. కాస్త ఈగోస్టిక్ ఫీలింగ్స్ అనేవి తగ్గించుకోండి, అహం అనేది కాస్త కంట్రోల్ చేసుకోండి, మిగిలిన అన్ని విషయాల్లోనూ అనుకూలంగానే ఉంటుంది. తర్వాత శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రానికి రాహు మాసాధిపతిగా వచ్చారు. వాస్తవానికి శతభిష నక్షత్రానికి అధిపతే రాహువు, ఆయనే మాసాధిపతిగా వచ్చారు కాబట్టి పర్వాలేదు, మనం పెద్ద నెగిటివ్గా చెప్పుకోవడానికి ఏం లేదు. కాకపోతే కాస్త మైండ్ అనేది కంట్రోల్లో ఉంచుకోండి. కొన్ని సందర్భాల్లో మంకీ మైండ్ అనమాట, అంటే కాసేపు ఇది కావాలనిపించిద్ది, కాసేపు ఇంకేదో కావాలనిపించిద్ది, మైండ్ అనేది నిలకడగా ఉండదు. అదొకటి కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత పూర్వభద్ర నక్షత్రం. పూర్వభద్ర నక్షత్రానికి కేతువు మాసాధిపతిగా వచ్చారు. సో కేతువు మాసాధిపతిగా వచ్చినట్లయితే కాస్త వైరాగ్యము, అన్నిటి నుంచి డిటాచ్మెంట్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. దీనికి గణపతి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకం అనేది ఒకటి పారాయణ చేసుకోండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. మిగిలిన అన్ని విషయాల్లో కూడా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి.